KBR news కి స్వాగతం. గతంలో ఇచ్చిన హామీలను నెరవేర్చని జగన్ ప్రభుత్వానికి ఓటు అడిగే నైతిక హక్కు ఎక్కడ ఉందని టిడిపి నేత జ్యోతుల నెహ్రు ప్రశ్నించారు. జగ్గంపేట నియోజకవర్గం టిడిపి కార్యాలయంలో బుధవారం నిర్వహించిన మీడియా సమావేశంలో నెహ్రు మాట్లాడుతూ సంక్షేమాన్ని జగన్ విచ్ఛిన్నం చేశారన్నారు. గతంలో ఎన్నికల ముందు మద్యపాన నిషేధం చేస్తానని హామీ ఇచ్చి అది నెరవేర్చనందుకు ఓటు వెయ్యాలా, ఇసుక దోపిడీ చేసి భవన నిర్మాణ కార్మికులకు పని లేకుండా చేసినందుకు ఓటు వేయాలా అంటూ మండిపడ్డారు. మరలా ఇప్పుడు విడుదల చేసిన జగన్ మేనిఫెస్టోలో ఎక్కడ పేదలపై ప్రేమ లేదన్నారు. జగన్ మేనిఫెస్టో సామాన్యుని పట్ల ఎక్కడ సంక్షేమం లేదని, రైతులకు ప్రజలకు ఉపయోగపడని మేనిఫెస్టో అని దుయ్యబట్టారు. టిడిపి జనసేన విడుదల చేసిన ఉమ్మడి మేనిఫెస్టో సంక్షేమానికి అద్దం పట్టేలా ఉందన్నారు. ఈ సమావేశంలో టిడిపి నాయకులు ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, జీను మణిబాబు, కొత్త కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
నాయుడు 1000 రూపాయలు చేశాడు, మళ్ళీ చంద్రబాబు నాయుడు 2000 చేశాడు. ఈయన వచ్చి ఇచ్చి ఇచ్చి ఇచ్చుకుంటా ఇచ్చాడు. ఇది మనసు లేని మనిషికి మనసున్న మనిషికి వ్యత్యాసం అనడానికి ఈ ఒక్క ఫంక్షన్ విధానమే తేట తెల్లంగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి, నేను రేపు అధికారంలోకి వచ్చినట్టయితే 4000 రూపాయలు ఇస్తానని ఏనాడైతే నిర్ణయం తీసుకున్నానో ఆనాటి నుంచి కూడా స్కీముని వర్తింప చేస్తాను. ఇక్కడ చూడండి, చాలా క్లియర్గా క్లాటికారికల్గా నేను నిర్ణయం తీసుకున్న దగ్గర నుంచి రేపు నా ప్రభుత్వం వచ్చిన తర్వాత 4000 ఇవ్వడమే కాదు, ఈ 4000కు ఇప్పుడు ఏదైతే 3 నెలలు అవుతుందో నా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటలోకి మీకు 4000 ఇత్తులోకి ఆ 3 నెలల్లో కూడా 3000 కూడా ఇచ్చేస్తాను, నెలకు వెయ్యాలి. అంటే మనసు ఉన్నటువంటి వాడు, సంక్షేమాన్ని అర్థం చేసుకున్నవాడు, రాష్ట్ర పరిస్థితులను అవగాహన కలిసి
10,000 తయారు చేస్తాను.
గారు మేనిఫెస్టో రిలీజ్ చేశారు.
చూడు ఇంకొక ఎట్లయితే.
జనరల్గా రాజకీయ పార్టీలు అన్నాయి మేనిఫెస్టో అన్నది ఎన్నికల ముందు రిలీజ్ చేయడం, వాటిని ఎన్నికలు అయిన తర్వాత విజయం సాధిస్తే ఆ మేనిఫెస్టో మీద ప్రజా మా ఇది ఉన్నట్టయితే నిర్ణయం ఉంటే వాటిని అమలు చేయడం జరుగుతుంది. మేనిఫెస్టోలోనే ఆయన స్వభావాన్ని తేటతెల్లంగా తెలియజేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పగలుగుతాం. 3,000 రూపాయల పెన్షన్ ఇప్పటి వరకు ఇస్తున్నారు. అన్ని ప్రభుత్వాలు కలిపే సంక్షేమాన్ని మొదలెట్టిన తర్వాత ఆయన అనేటటువంటి భాషలో అవ్వాతాతలకు ఎన్టీఆర్ కాలం నుంచి ఇంకా దూరంగా వెళ్దాం అనుకుంటే సంజీవయ్య గారి కాలం దగ్గర నుంచి కూడా ఈ సంక్షేమం అమలు జరుగుతుంది. ఓల్డ్ ఏజ్ పెన్షన్ అనే స్కీమ్ ఉంది. దాన్ని ఆనాడు పరిస్థితులకు అనుగుణంగా ఎన్టీఆర్ 32 రూపాయలు ఇచ్చారు. అంటే సగటు మనిషి జీవించడానికి ఒక్క రూపాయి ఆ రోజుల్లో ఉన్నటువంటి ధర వరల పట్టికను బట్టి ఒక రూపాయి అయితే రోజుకి ఆ మనిషి మెయింటైన్ అవ్వగలడనేటటువంటి ఆలోచనతో 250 250 కింద ఇచ్చి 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 ఇచ్చుకుంటూ వచ్చాడు. దానికి ఆ రకంగా ఇవ్వడానికి గల కారణం ఏంటో తెలుసా మీకు?